వలవాలలో తల్లి వలవాలలో గంగానమ్మ తల్లి వలవాలలో మా మహాలక్ష్మమ్మ తల్లి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ పడమర వీధి గంగానమ్మ ఆది మహాలక్ష్మి వినుకొండ అంకమ్మ పోలేరమ్మ చల్లాలమ్మ నూటొక్క అక్కదేవతలు తమ్ముడు పోతురాజు కొర్లపాటి అంకమ్మకి Korla bandi చేయించుకుంటానికి మన పడమర వీధి వాస్తవ్యులైన వరికూటి వారు, వారి పెద్దలు, వారి ఇంకా పెద్దలు, తాత ముత్తాతలు అందరూ కూడా వాళ్ళ వంశాభివృద్ధి జరగాలని వారి కుమారుడు వరికూటి వంశోధారకం అంతా కూడా పెంపొందించి వంశోధారకులు అందరూ కూడా చల్లగా ఉండి కాపాడాలని వారి కుటుంబ సభ్యుల్లో వరికూటి వారైన
వెంకటేశ్వర
వెంకటేశ్వరరావు Varikuti venkateswararao గారు భార్య కాళీమాత గారు, వారి కుమారుడు రామకృష్ణ గారు, ఫణిశ్రీ
ఇంకా వాళ్ళ అమ్మాయి మీ కోడల పేరు చెప్పండి.
రామకృష్ణ కీర్తి గారు ఆధ్వర్యం దేవాంశ గారు మనకి కొర్ల బండికి వేప చెట్టునిచ్చి వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా వారి వంశం అంతా కూడా చల్లగా ఉండాలని అమ్మవారిని సెలవు కోరుకుంటూ మన కొర్ల బండికి అమ్మవారి సెలవు ఇచ్చడానికి సెలవు.
ఓకే.